ఇప్పుడు మా పిన్నమ్మ నాకు మా అమ్మకి టీ తీసుకొచ్చి ఇచ్చింది. నువ్వు పిన్నమ్మ అంటే I'm only milk అంట. అసలు తెలుగే మాట్లాడదు, మీ ఓన్లీ మిల్క్ అంట.
Milk, only milk.
పొద్దున ఏమైంది తెలుసా, మా అమ్మ మా పిన్నమ్మ ఏంటి దీంట్లో మాట్లాడుకుంటున్నారు కిచెన్లో. మా అమ్మ ఏమో బొరుగులు ఉప్మా చేస్తానని వెళ్ళిందనమాట. మా పిన్ని ఏమో నేను చేస్తానంటది, లేదు నేను చేస్తానని మా అమ్మ అంటుంది. నాకు కూడా వచ్చు కదా నేను చేస్తానంటే, నాకు చేయడం మా అమ్మే నాకు చేసి పెట్టాలని, నాకు మా అమ్మే చేయాలని, మా పిన్నమ్మ కూడా నేనే ఆమె నాకు చేసి పెట్టాలి, ఇలా పోటీ పడతా ఇద్దరు తిట్టుకుంటున్నారు. నాకు కూడా వచ్చు కదా అని మా పిన్నమ్మ నా దగ్గరికి వచ్చి, నాకు వచ్చు కదా నేను చేస్తానంటే మీ అమ్మ మీ అమ్మే చేయాలంట అట్టంటదనమాట. పాతకాలం ప్రేమలు మరి. మీ ఇళ్ళల్లో కూడా ఇలాంటి అమ్మలు పిన్నమ్మలు ఉన్నారా? ఉన్నవాళ్ళైతే అదృష్టవంతులనే అనుకోవాలండి నిజంగా. ఇలాంటి వాళ్ళు అప్పటోళ్ళు తప్ప ఇప్పుడోళ్ళు అలా లేరండి బాబు. నిజంగా మా అమ్మ మా పిన్ని వాళ్ళు వాళ్ళ ప్రేమలే వేరబ్బా. మేము 8, మా అమ్మ వాళ్ళు 8 మంది అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు, అందరు పిల్లల్ని అందరు ఇలానే చూస్తారు తెలుసా. మమ్మల్ని ఒక్కళ్ళనే కాదు, వీళ్ళ చెల్లి పిల్లల్ని అలానే చూస్తారు, మిగతా తమ్ముడి పిల్లల్ని అలానే చూస్తారు. ఆ ప్రేమ అసలు ఎంత ఇచ్చినా తరగదనమాట. అది కూడా మా పిన్నమ్మ ఓన్లీ మిల్క్ అదే అనమాట ఈరోజు.